T twenty world cup జర్నీని టీమిండియా విజయంతో ప్రారంభించింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
బంగ్లాదేశ్తో న్యూయార్క్లో జరిగిన వార్మప్ మ్యాచ్లో అరవై పరుగులతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. అనంతరం బంగ్లాదేశ్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ఇరవై రెండు పరుగులకే పరిమితమైంది. ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ అంటే ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, ఆశలు నిలబెట్టిన పంత్. ఈ వరల్డ్ కప్లో రిషబ్ పంత్ సెలక్షన్పై విమర్శలు వచ్చాయి. సెలెక్టర్లు రిస్క్ చేశారా అనే వాదన కూడా వినిపించింది. కానీ ఒక్క ఇన్నింగ్స్తో రిషబ్ పంత్ వాటిని పటాపంచలు చేశాడు. ఈ మ్యాచ్లో ముప్పై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై మూడు పరుగులు చేశాడు రిషబ్ పంత్. తర్వాత బ్యాట్స్మెన్ కోసం రిటైర్ హట్టుగా వెళ్ళిపోయాడు. సెకండ్, పాండ్యా అదుర్స్. రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియాలో హయ్యెస్ట్ నెగిటివిటీని ఫేస్ చేసిన క్రికెటర్ ఎవరైనా ఉన్నారంటే అది హార్దిక్ పాండ్యానే. దీంతో వరల్డ్ కప్లో ఆ ప్రెజర్ అతనిపై ఉంటుందేమో అని క్రికెట్ నిపుణులు అభిప్రాయపడ్డారు. కానీ హార్దిక్ పాండ్యా తన ఒకప్పటి ఫియర్లెస్ గేమ్ ప్లేని బయటికి తీశాడు. కేవలం ఇరవై మూడు బంతుల్లోనే రెండు ఫోర్లు నాలుగు సిక్స్లతో నలభై పరుగులు చేశాడు. తన్వీర్ ఇస్లాం బౌలింగ్లో అయితే హ్యాట్రిక్ సిక్స్లు కొట్టడం విశేషం. బౌలింగ్లో కూడా మూడు ఓవర్లలో ఒక వికెట్ తీసి సత్తా చాటాడు. థర్డ్ వన్ వచ్చేసి మంచి బౌలింగ్ ప్రాక్టీస్. ఈ మ్యాచ్లో టీమిండియాకు చెందిన ఎనిమిది మంది బౌలర్లు ప్రాక్టీస్ చేశారు. దీంతో అందరికీ మంచి బౌలింగ్ ప్రాక్టీస్ లభించిందని అనుకోవాలి. డ్రాప్ ఇన్ పిచ్లు ఎలా వ్యవహరిస్తాయో అర్థం చేసుకోవడం బౌలర్లకు అడ్వాంటేజ్ అవుతుంది. నెంబర్ ఫోర్, అద్భుతమైన బౌలింగ్. ప్రాక్టీస్ మ్యాచ్లో టీమిండియా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. పది ఎకానమీతో పరుగులు ఇచ్చిన హార్దిక్, సెవెన్ పాయింట్ ఫైవ్ ఎకానమీతో పరుగులు ఇచ్చిన కుల్దీప్ యాదవ్లను మినహాయిస్తే మిగతా అందరి ఎకానమీ ఆరు లేదా అంతకంటే తక్కువే ఉంది. వేసిన ఎనిమిది మంది బౌలర్లలో ఆరుగురికి వికెట్ దక్కడం విశేషం. ఫిఫ్త్ వన్ వచ్చేసి రోహిత్ నమ్మకం నిలబెట్టిన దూబే. వరల్డ్ కప్ టీంను సెలెక్ట్ చేశాక జరిగిన ప్రెస్ మీట్లో రోహిత్ శర్మ శివమ్ దూబే బౌలింగ్పై ఆందోళన వ్యక్తం చేశాడు. ఐపీఎల్లో దూబే అసలు బౌలింగ్ చేయడం లేదని, అతను బౌలింగ్ చేస్తే బాగుంటుందని, టీమిండియాకు యూజ్ అవుతుందని అన్నారు. బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో దూబే ఆ నమ్మకాన్ని నిలబెట్టాడు. మూడు ఓవర్లలో పదమూడు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టాడు.